హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే బెండకాయ కర్రీ కొద్దిగా డిఫరెంట్గా చేశానండి. కొద్దిగా గ్రేవీ టైప్లో చేశాను. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం గ్రేవీ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా నేనైతే బెండకాయలు అయితే కట్ చేసి 20 మినిట్స్ అలా ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిసేపు ఫ్రై అవ్వగానే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి అయితే ఫ్రై చేసుకున్నాను. ఇది అయితే ఫ్రై అయ్యేలోపు నేనైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక 6 to 7 అలా లవంగా, ఒక 5 ఇలాచి, అందులోనే ఒక 6-7 వరకు అయితే కాజు జీడిపప్పు అయితే వేసుకున్నాను. అందులో 2 పెద్ద సైజు ఆనియన్స్, ఒక 2 టొమాటోస్ అయితే వేసుకున్నానండి. జీడిపప్పు వేయడం వల్ల అయితే డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి, చాలా మంచి టేస్ట్ అవుతుంది. జీడిపప్పు ఉంటే ఎవరైనా సరే వేసుకోండి. అందులోనే ఒక స్పూన్ అయితే సరిపడినంత సాల్ట్ అయితే వేసాను. గ్రేవీ అయితే ఈ విధంగా చేసుకుంటే మాత్రం మంచిగా అవుతుందండి. డైరెక్ట్ వేయడం కన్నా గ్రేవీ అయితే ఎక్కువగా అవుతుంది. మొత్తం అది గ్రేవీ మిక్సీకి కొన్ని వాటర్ అయితే వేసి మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా జీరా, కొద్దిగా ఆవాలు, ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే కచ్చపక్కగా దంచుకున్న అల్లం పేస్ట్ అయితే వేసానండి. కొద్దిగా ఇవైతే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వగానే ఇందులోనే కొద్దిగా కరివేపాకు అయితే వేసేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా అయితే పసుపు వేసుకొని అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అవ్వగానే ముందుగా మిక్సీకి పట్టుకున్న మసాలాది ఉంది కదండి, టమాటో ఆనియన్ గ్రేవీ మసాలా, అదైతే వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇదే విధంగా అయితే చేసుకుంటే అయితే గ్రేవీ అయితే చిక్కగా అవుతుంది. ఒక స్పూన్ ఇందులోనే వెంటనే ఒక స్పూన్ 1.5 స్పూన్ అయితే నేను కారం వేసుకున్నాను. కారం అయితే చూసి వేసుకోవాలి. మనం లవంగా కూడా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదండి. ఇందులోనే నేనైతే ధనియా పౌడర్ వేసుకున్నాను అండి. ధనియా పౌడర్ లేకుంటే ధనియాలు మిక్సీకి పట్టే టైంలోనే వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని సిమ్లో పెట్టి అయితే మగ్గించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా ఇలా అవ్వగానే ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయలు అయితే వేసేసుకోవాలండి. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయ్యి ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. తొందరలోనే ఇవి మగ్గిపోతాయండి. ఇవి ఎక్కువ కలుపుకోకుండా జస్ట్ అలా కలిపేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఆయిల్ అంతా సపరేట్ అవుతుందండి. 5 మినిట్స్ అలా మగ్గించుకుంటే అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. గ్రేవీ కూడా మంచి టేస్ట్ అవుతుంది. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you అండి. లాస్ట్లో అయితే నా దగ్గర ఉన్న గరం మసాలా అయితే వేసానండి. అంతే అండి. ఇది రోటీలోకైనా అన్నంలోకైనా తినొచ్చండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒక్కసారి ఎవరైనా సరే బెండకాయ చేస్తే ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, ఓకేనా? Thank you. Bye bye.